కాళేశ్వరం ప్రాజెక్టు మీద పదే పదే విషం చిమ్ముతూ అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అంటూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎలాగైతే విష ప్రచారం చేస్తున్నారో ఆ వ్యాఖ్యానాలను ఖండిస్తూ ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అయితే ఉందో దాని గురించి ఏదైతే అవాస్తవాలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిర్రో దాని మీద వాస్తవాలను, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఉపయోగం ఏంటి, ఏం జరిగింది ఏంటంటూ BRS party fire brand Pavani Goud explain చేస్తున్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఆమె కంటికి ఇట్లా చూపిస్తూ, కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఇది కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనం, ఎల్లంపల్లి యొక్క ప్రాజెక్టు యొక్క గొప్పతనం అంటూ చూపిస్తున్నటువంటి విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానాన్ని మీకోసం.
అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. బీహార్ ర్యాలీలా బుడుబుంగ లెక్క మునిగి తెలంగాణలో వరదలు వస్తుంటే మెదకు కామారెడ్డి కొట్టుకపోతంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర తేలి పసుపు కుంకుమ షీరా గాజులు జల్లి ఎల్లంపల్లి గోదావరికి గుండెకాయే అని చెప్తాడు. ఇక గప్పుడెప్పుడో గుండెకాయ అని ఇంకోటి అన్నాడు. ఒకసారి ఆ వీడియో వినుర్రి.
మేడిగడ్డ కుప్పకూలింది, ఏమవుతుందా, ఒకటి ఓ పిల్లర్ గుంగిపోతే ఏమవుతుంది, ప్రాజెక్ట్ అంతుంది కదా అంటారు. హరీష్ రావు గారు, నీ గుండెకాయ ఊడబీకితే నీకు తెలుస్తుంది, మొత్తం బాడెంత 6 అడుగులు ఉన్న గుండె తీసి పక్కకు పెట్టు, నువ్వు ఉంటావో లేదో చూద్దాం.
విన్నారు కదా హరీష్ రావు, మేడిగడ్డ కాళేశ్వరానికి గుండెకాయే కొట్టుకపోయింది, నీ గుండె పోతే నువ్వు పనిచేస్తావా, కాళ్ళరెక్కలు పనిచేస్తాయా అని మన గప్పాల రాయుడు గప్పాలు కొట్టిండు. ఇక నిన్నటికి నిన్న గోదావరి జలాలకు ఎల్లంపల్లె గుండెకాయ అంటాడు. ఇక గుండెకాయనో ఏ కాయనో తర్వాత తెలుసుకుందాం. 2004లో కాంగ్రెస్ వాళ్ళు ఎల్లంపల్లి ప్రాజెక్టును ప్రారంభించి పనులు పూర్తి చేయక 2014 దాకా సాగదీసుకుంటూ వస్తే కేసీఆర్ గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2016లో ప్రారంభించింది, పనులు పూర్తి చేసింది. నిజం కాదా? నువ్వు చెప్పే గుండెకాయకే ఊపిరి లూది ప్రాణం పోసి కాళ్ళు చేతులు మెడ తల మొండె భాగాలను క్రమ పద్ధతిలో మార్చింది కేసీఆరా కాదా? ఇక ఈ గుండెకాయ, ఈ ఎల్లంపల్లి గుండెకాయ కదా, ఈ గుండెకాయ నుంచి మరి నీళ్లు నీ సోనియా గాంధీ, నీ రాహుల్ గాంధీ, నువ్వు నీ అన్నదమ్ములు కలిసి బకెట్లతోటి బిందెలతోటి ఇట్లా ఎత్తిపోతారా? అదొకటి చెప్పు. ఈ గుండెకాయ నుంచి వెళ్ళి నీళ్లు తీసుకుపోయి నంది మేడారంలో పోస్తలేరా? ఆ నంది మేడారం కాళేశ్వరంలో భాగం కాదా? ఆ నంది మేడారం నుంచి వెళ్ళి గాయత్రిలో పోస్తలేదా? అది కాళేశ్వరంలో భాగం కాదా? అవునా చెప్పు. అక్కడి నుంచి వెళ్ళి అన్నపూర్ణ, అన్నపూర్ణ నుంచి వెళ్ళి రంగనాయక సాగరు, రంగనాయక సాగర్ నుంచి వెళ్ళి మల్లన్న సాగరు, మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి కొండపోచమ్మ సాగరు, కొండపోచమ్మ నుంచి వెళ్ళి నువ్వు మొన్నటికి మొన్న ఓపెన్ చేసిన గంధమల్ల. ఇవన్నీ కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమా కాదా ఒక్కసారి చెప్పు. ఇక కాళేశ్వరం కూలింది, కుంగింది, కొట్టుకపోయింది అనేసి గప్పాలు కొట్టినావు. ఇక కాళేశ్వరం కూలితే కుంగితే కొట్టుకపోతే మరి ఈ నీళ్లు గక్కడెట్లెత్తిపోతారు? గది చెప్పాలే. నీకున్న గ్రజ్జుతోటి నువ్వు కేసీఆర్ గారిని దిగజార్చడానికి కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రాదు అని చెప్పి ఊరూరా తిరిగి మైకులు దొరికిన దగ్గర వదులుతారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు జల జీవనాధారం. కాళేశ్వరం ప్రాజెక్టే లేకపోతే ఎల్లంపల్లె లేదు. ఎల్లంపల్లె నుంచి వెళ్ళి నువ్వు బిందెలతోటి ఎత్తిపోత్తలేవు నీళ్లు. ఇప్పటికైనా కాళేశ్వరం మీద, కేసీఆర్ గారి మీద విషం జిమ్ముడు, రంగనాయకీయాలు చేసుడు బంద్ చెయ్యి గుంపు మేస్త్రి.